మూడుముళ్ల బంధం Part-26. అదేంటి నువ్వు ఇండియాలో లేవా? అవును, ఫోన్ కూడా వేరే కంట్రీ నుండి వచ్చినట్టుంది అని అడుగుతుంది వైష్ణవి. అప్పుడు రిత్విక్, అవును వైష్ణవి, నేను ఇండియాలో లేను. మా ఫ్రెండ్కి బాగా సీరియస్ అయింది. హెడ్కి బాగా దెబ్బ తగలడం వలన లండన్ తీసుకొచ్చాము. మా ఫ్రెండ్కి తెలిసిన ఒక డాక్టర్ లండన్లో ఉంటున్నారు. తనే అమౌంట్ మొత్తం పెట్టుకుని నన్ను మరియు నా ఫ్రెండ్ని లండన్ తీసుకుని వెళ్ళారు. అతనే ట్రీట్మెంట్కి మొత్తం అమౌంట్ పే చేశారు అని అబద్ధం చెప్పేస్తాడు రిత్విక్. రిత్విక్ మనసులో, వైషు నేను నీతో చాలా అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, కానీ ఇంకా వారం రోజులు నీతో మాట్లాడకుండా ఉండలేక ఇలా అబద్ధం చెబుతున్నాను. కొద్ది రోజుల్లో నిన్ను పెళ్లి చేసుకుని లండన్కి తీసుకువచ్చేస్తాను. వచ్చిన తర్వాత నా గురించి మొత్తం చెబుతాను. ముందే చెబితే నువ్వు నన్ను యాక్సెప్ట్ చెయ్యవు అని మనసులో అనుకుంటూ ఉంటాడు రిత్విక్. రిత్విక్ మాట్లాడబోయేసరికి వైష్ణవి రిత్విక్ రిత్విక్ అని పిలుస్తుంది. వైష్ణవి పిలుపుకి, హా వైషు, నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావో చెప్పలేదు, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అని అడుగుతాడు. రిత్విక్కి విక్రమాదిత్య గురించి చెబితే మళ్ళీ బాధపడతాడని, నేను బాగున్నాను, నా హెల్త్ కూడా బాగుంది, నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచించకు, నీ దగ్గర అమౌంట్ ఉండవు కదా, నీకు అమౌంట్ ఎలా పంపించాలి అని అడుగుతుంది వైష్ణవి. అమౌంట్ ఉన్నాయి వైష్ణవి, తెలిసిన ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అని రిత్విక్ అంటుంటే అదే సమయంలో వైష్ణవికి వేరే నెంబర్ నుండి కాల్ రావడం, వైష్ణవి ఆ నెంబర్ కాల్ కట్ చేస్తుండగానే ఆ కాల్ కట్ అయ్యి స్పీకర్ ఆన్ అవుతుంది. ఫోన్లో రిత్విక్, వైషు నువ్వు నా గురించి కంగారు పడకు, I miss you Vaishnavi and I love you Vaishu అని చెప్పగానే విక్రమాదిత్య సీరియస్గా వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి కంగారుగా ఫోన్ స్పీకర్ ఆఫ్ చేయబోయి కాల్ ఎండ్ బటన్ మీద క్లిక్ చేస్తుంది. కాల్ కట్ అయిపోతుంది. రిత్విక్ తిరిగి కాల్ చేస్తుండగా పిఏ వచ్చి డాక్టర్ రమ్మంటున్నారని చెబుతాడు. ఇంకా రిత్విక్ వైష్ణవికి కాల్ చేయడు. రిత్విక్ చెప్పిన మాటలు విక్రమాదిత్య వినడం వలన వైష్ణవికి బాగా భయం వేస్తుంది. ఇప్పుడు విక్రమాదిత్య ఎలా రియాక్ట్ అవుతాడో అని వైష్ణవి భయపడుతూ తల కిందకి దించేస్తుంది. విక్రమాదిత్యకు బాగా కోపం వచ్చి అక్కడ ఉన్న గాజు గ్లాసును గట్టిగా పట్టుకుంటాడు. ఎంత గట్టిగా పట్టుకున్నాడంటే ఆ ఫోర్స్కి గాజు గ్లాస్ విక్రమ్ చేతిలో పగిలిపోతుంది. విక్రమ్ చేతి నిండా గాజు పెంకులు గుచ్చుకుంటాయి. సౌండ్ రావడంతో తల పైకెత్తిన వైష్ణవి విక్రమ్ చేతుల నుండా బ్లడ్ కనిపించేసరికి ఒక్కసారిగా భయపడి చైర్లో నుండి లేచి తన దగ్గర ఉన్న కర్చీఫ్ తీసి, ఏమైంది సార్, ఎందుకిలా చేశారు అని కంగారుగా అడుగుతుంది. విక్రమ్ అవేమీ పట్టించుకోకుండా లేచి బయటకు వెళ్ళిపోయి కార్ స్టార్ట్ చేస్తాడు.
వైష్ణవి విక్రమ్ వెంట పరిగెడుతూ వెళ్తుంది. విక్రమ్ బ్లడ్ వస్తున్నా కూడా అదే చేత్తో స్టీరింగ్ పట్టుకుని ఉంటాడు. వైష్ణవి స్పీడ్గా కారెక్కి సార్ ప్లీజ్ ఫస్ట్ ఎయిడ్ చేయనివ్వండి అని బాధగా అంటుంది. కానీ విక్రమ్ అవేమీ పట్టించుకోకుండా కోపంగా కార్ డ్రైవ్ చేస్తూనే ఉంటాడు. విక్రమ్ చేతి నుండి బ్లడ్ వస్తూనే ఉంటుంది. వైష్ణవి ఒక పక్క బాధపడుతూ అనవసరంగా ఈ సమయంలో రిత్విక్ కాల్ చేశాడు, తను కాల్ చేయకపోతే ఇలా జరిగేది కాదు అని బాధపడుతూ ఉంటుంది. విక్రమాదిత్య పదిహేను నిమిషాల్లో ఆఫీస్కి తీసుకుని వెళ్ళి స్పీడ్గా ఆఫీస్ లోపలికి వెళ్ళి తన ఛాంబర్లోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి విక్రమ్ వెనుక వెళ్ళేసరికి విక్రమ్ లిఫ్ట్లో వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత వైష్ణవి విక్రమ్ ఛాంబర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడుగుతుంది. కానీ విక్రమ్ నుండి ఎటువంటి సమాధానం రాదు. ఇంకా వైష్ణవి తనే డైరెక్ట్గా విక్రమ్ ఛాంబర్లోకి వెళ్ళిపోతుంది. విక్రమ్ ఛాంబర్లో కనిపించడు. అంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా కనిపించపోయేసరికి ఇదేంటి ఛాంబర్లోనే ఉండాలి కదా అని అనుకుంటూ అక్కడ సోఫాలో కూర్చుంటుంది. విక్రమ్కి కాల్ చేస్తుంది. ఫోన్ అక్కడే రింగ్ అవుతున్నట్టు వినిపిస్తుంది. ఫోన్ రింగ్ ఎక్కడ వినిపిస్తుందా అని వెళ్తున్న వైష్ణవికి అక్కడ విక్రమ్ పర్సనల్ రూమ్ కనిపిస్తుంది. నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది వైష్ణవి. తన పర్సనల్ రూమ్లో కూడా విక్రమ్ కనిపించడు. కానీ వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ వినిపిస్తుంది. అప్పటికే వైష్ణవికి బాగా భయం వేస్తుంది. కానీ విక్రమ్ పరిస్థితి తలుచుకుని ఆ భయాన్ని పక్కన పెట్టి నెమ్మదిగా వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి విక్రమ్ గారు అని డోర్ నాక్ చేస్తుంది. అయినా విక్రమ్ డోర్ ఓపెన్ చేయడు. ఒక పది నిమిషాలు వైష్ణవి డోర్ నాక్ చేస్తూనే ఉంటుంది. విక్రమాదిత్యకు చిరాకు వచ్చి ఫోర్స్గా డోర్ ఓపెన్ చేస్తాడు. అలా డోర్ ఓపెన్ చేసేసరికి వైష్ణవి ముందుకు పడబోతుంది. వైష్ణవి పడకుండా విక్రమాదిత్య పట్టుకుంటాడు. వైష్ణవి తలపైకెత్తి విక్రమాదిత్యను చూస్తుంది. విక్రమాదిత్య మొత్తం తడిసిపోయి ఉంటాడు. ఎందుకంటే విక్రమాదిత్య కోపంగా వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద అలాగే నుంచుని ఉన్నాడు. విక్రమ్ పట్టుకోవడం వలన వైష్ణవి డ్రెస్ కూడా తడిసిపోతుంది. కానీ వైష్ణవి అవేమీ పట్టించుకోదు. విక్రమాదిత్య దగ్గరికి వెళ్ళి కోపంగా, అసలు మీకు బుద్ధుందా? ఎంత కోపం వస్తే మిమ్మల్ని మీరే గాయపరుచుకుంటారా? గాయం అయిన తర్వాత బాధపడేది ఎవరు అని గట్టిగట్టిగా మాట్లాడుతుంది. వైష్ణవి అలా మాట్లాడేసరికి విక్రమ్కి ఇంకా కోపం వచ్చి వైష్ణవిని గోడకి లాక్ చేస్తాడు.
షవర్ నుంచి వాటర్ ఇద్దరిపైన పడుతూనే ఉంటాయి. కానీ ఇద్దరూ కూడా అవేమీ పట్టించుకునే స్థితిలో లేరు. వైష్ణవి మరియు విక్రమ్ ఇద్దరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. వైష్ణవి ధైర్యం తెచ్చుకుని, రిత్విక్ నన్ను ఇష్టపడితే మీరెందుకు ఇంత బాధపడుతున్నారు, ఎందుకు మిమ్మల్ని గాయం చేసుకుంటున్నారు అని సీరియస్గా అడుగుతుంది. విక్రమ్ సీరియస్గా, అదంతా నీకు చెప్పవలసిన అవసరం లేదు, తెలిసిన రోజున నువ్వే బాధపడతావు అని అంటుంటే, మీరు మాట్లాడితే నాకు తెలియని అవసరం లేదు అని అంటారు, మళ్ళీ తెలిసిన రోజు బాధపడతావు అంటారు. ఆ నిజమేంటో నాకు తెలియాలి అని సీరియస్గా అంటుంది. చెప్పాను కదా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదని విక్రమ్ ఇంకా సీరియస్గా గట్టిగా చెబుతాడు. వైష్ణవికి కోపం పెరిగిపోతుంది. అయితే మీరు వినండి, మీరు రిత్విక్ నన్ను ఇష్టపడుతుంటే మీరు ఎందుకు కోపంగా ఉంటున్నారో నాకు అర్థం అవ్వడం లేదు. ఒకవేళ నాకు కూడా రిత్విక్ ఇష్టమయ్యి నేను తనని పెళ్లి చేసుకోవాలని అంటుండగానే విక్రమ్కి బాగా కోపం వచ్చి వైష్ణవి నోటి నుండి మాట రాకుండానే తన పెదవులతో వైష్ణవి పెదవులను కలిపేస్తాడు.
తనకి వచ్చిన నెంబర్ గురించి రిత్విక్ వైష్ణవితో, వైషు నేను బాగానే ఉన్నాను, నిన్నలా హాస్పిటల్లో వదిలి వచ్చిన దగ్గర నుండి నా మనసేమీ బాగోలేదు, కానీ తప్పని పరిస్థితుల్లో ఇక్కడికి రావాల్సి వచ్చింది.
వైష్ణవికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు.
నా ఫ్రెండ్కి బాగానే ఉంది, ఇంకొక వన్ వీక్లో నేను ఇండియా వచ్చేస్తాను అని అనగానే అప్పటి వరకు మాట్లాడుతున్న వైష్ణవి ఇండియా అనగానే, అదేంటి నువ్వు ఇండియాలో లేవా?
వైష్ణవి అలాగే స్టాచ్యూలా నిలబడిపోయి చూస్తుంది. తర్వాత షాక్ నుండి తేరుకుని విక్రమ్ని తోసే ప్రయత్నం చేస్తుంది. కానీ తన వల్ల కావడం లేదు.
అవును, ఫోన్ కూడా వేరే కంట్రీ నుండి వచ్చినట్టుంది అని అడుగుతుంది వైష్ణవి.
విక్రమ్ మాత్రం తన కోపాన్నంతా వైష్ణవికి పెట్టే ముద్దులో చూపిస్తూ ఉంటాడు.
మరి రిత్విక్ ఏం సమాధానం చెబుతాడో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.
కొంత సమయం తర్వాత విక్రమ్ తనేం చేశాడో అర్థమై వెంటనే వెనక్కి జరుగుతాడు.
స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పటికి వైష్ణవి కళ్ళ నిండా నీళ్లు వస్తూ ఉంటాయి. వైష్ణవి పరిస్థితి చూసిన విక్రమ్కి అసలు ఇదంతా ఎలా జరిగింది, నేనిలా ఒక అమ్మాయిని అని అనుకుంటూ వాష్రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతాడు. వైష్ణవి అక్కడే ఉండి ఏడుస్తూ ఉంటుంది. తనకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పటి వరకు వైష్ణవిని ఎప్పుడూ కూడా ఎవరూ ముద్దు పెట్టుకోలేదు. అలాంటిది ఫస్ట్ టైం ఒక అతను, అది కూడా తనకి ఇష్టం లేకుండా తనని బలవంతంగా కిస్ చేయడం వైష్ణవి సహించలేకపోతుంది. చాలా కోపంగా వాష్రూమ్ నుండి రూమ్లోకి వస్తుంది. అప్పటికే విక్రమ్ బెడ్ మీద కూర్చుని చేతివేళ్ళని జుట్టులోకి పోనిచ్చి తల కిందకు దించుకుని ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవి కోపంగా విక్రమాదిత్యకి ఎదురుగా నుంచుని, అసలు మీరేం చేశారో మీకు అర్థమవుతుందా? ఎంత కోపం వస్తే ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా కిస్ చేస్తారా? ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీరు ఒక అమ్మాయికిచ్చే గౌరవం అని సీరియస్గా అంటుంది. కానీ విక్రమ్ నుండి ఎటువంటి సమాధానం రాదు.
వైష్ణవికి విక్రమ్ మాట్లాడకపోయేసరికి కోపం పెరిగిపోతూ ఉంటుంది. మిమ్మల్ని మాట్లాడరేంటి, అసలు మీరు ఏం చేశారో మీకు అర్థమవుతుందా, మాట్లాడండి అని సీరియస్గా అంటే వెంటనే విక్రమ్ పైకి లేచి వైష్ణవి నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.